నిన్న ఒక మిత్రుడు తాంబూలం సేవిస్తే మంచిదా అని అడిగారు నన్ను. నేను అడిగాను, ఏం తాంబూలం అని అడిగాను. మామూలు బజార్లలో పాన్ షాపుల్లో వేసుకొని తింటుంటారు కదా అంటే నేను అన్నాను, అవి రకరకాల పాన్ మసాలాలతో వేసేది, గుట్కాలు ఇలాంటివి వేసేవి, అవి క్యాన్సర్ తెప్పిస్తాయి. అలాంటి తాంబూలాలు వేసుకోకూడదు. ఎలాంటి తాంబూలాలు వేసుకోవాలంటే, పూర్వకాలంలో మనము చాలా సినిమాలలో చూసింటాం, రాత్రి భోంచేసిన తర్వాత మంచం మీద పడుకున్న తర్వాత హీరోయిన్ తమలపాకులు చిలకలు అంటారేమో అనుకుంటాను, అది చిలకలు అంటారు ఏమంటారు గుర్తులేదు, ఇలా 5 వేలకి ఇలా పెట్టుకొని వస్తాడు. అప్పుడు హీరో ఒక్కొక్కటి నవ్వులుతా ప్రేమగా పాట సాంగ్ నడుస్తూ ఉంటుంది. అది ఎందుకు నడుస్తుంది చెప్పండి? ముందు కాలంలో కూడా తాంబూలం అనేది పూర్వకాలం నుండి కూడా మనకు వస్తుంది. ఎందుకంటే తాంబూలం అంటే తమలపాకులో పిత్తము కఫం ఉంది, సున్నం వచ్చి వాతంలో ఉంది. వాత పిత్త కఫాలను మూడిటిని బ్యాలెన్స్ చేసేది, కంట్రోల్ చేసేది తాంబూలమే. ఇది పెద్ద సైన్స్, మంచి విజ్ఞానం. కానీ దానిలో మీరు పోకలు వేసినా, జర్దా వేసినా, కాసు వేసినా సర్వనాశనం అంతే, పోయిన తాంబూలం అనేది అర్థమే మారిపోతుంది. కాబట్టి అలాంటివి ఏమీ వాడకుండా ఓన్లీ గుల్కంద్ వేసుకొని తీసుకోండి. మీకు గుల్కందిలో ఆయుర్వేదిక్ స్టోర్స్లో కూడా మీకు దొరుకుతుంది, పతంజలి స్టోర్లో కూడా మీకు దొరుకుతుంది. నేను ఇది తీసుకొచ్చింది ఆసారాం బాపు వాళ్ళ ఆశ్రమం. ఇది హాఫ్ కేజీ ఉంది. ఇది చూడండి, ఇలా గులాబీ పూలతో చేసిన లేహ్యం అనమాట. ఇది వేసుకొని తీసుకోవచ్చు. మనం మీఠా పాన్ అంటాం కదా, పాన్ షాప్లో ఉన్నప్పుడు కొంత రాయలసీమ జిల్లా అయితే బీడా అంటారు దీన్ని. ఇలా వేసుకొని తాంబూలంలో వేసుకొని వాడుకోండి మీరు. ఇవి పిత్తాన్ని తగ్గిస్తుంది, పిత్తం యొక్క కఫాన్ని తగ్గిస్తుంది, సున్నము వాతాన్ని తగ్గిస్తుంది. తాంబూలం సేవడం వలన అత్యుత్తమైనది. ఇది మీరు సేవించారంటే మీకు వాతపిత్త కఫాల మూడింటిని కంట్రోల్ చేస్తుంది. తమలపాకు చెట్టు ఇంట్లో వేసుకోండి, తాంబూలం తినండి, చాలా మంచిది. కానీ తాంబూలం వేసుకున్న వాళ్ళు బయటకు మింగాలే కానీ ఉంచరాదు. ఎవరు ఉంచుతారు? గుట్కా పాల మసాలాను కూడా ఇలా పట్టుకొని ఉంచుతూ ఉంటారు. రోడ్లు అన్నీ ఖరాబ్ చేస్తూ ఉంటారు వాళ్ళు, గోడలు కూడా ఖరాబ్ చేస్తుంటారు. అలాంటి మంచిది కాదు. అలా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి ఖరాబ్ చేస్తుంటారు. అలాంటి వల్ల వాళ్ళకు క్యాన్సర్ వస్తుంది. అలాంటి తాంబూలం కాదు నేను చెప్పింది. ఏమంటే ఓన్లీ తమలపాకుకు సున్నం రాసుకోండి, గుల్కందు పెట్టుకొని తీసుకోండి, అంతే. ఏమీ లేదనుకోండి, దాంట్లో కొద్దిగా సోంపు వేసేసుకొని కూడా మీరు ఉత్తదే తినచ్చు. ఇలా తాంబూలం సేవించాలని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.